I love you. I love you.
I love you too. నువ్వు ఇక్కడే ఉండు, బయట వాళ్ళందరినీ పంపిస్తే తలుపులేసి వస్తాను. మనం చేద్దాం, బాగా చేద్దాం. ఉం?
ఏం చేద్దాం?
అది ఇది ఎందుకు, డైరెక్ట్గా అదే చేద్దాం. ఉం?
నేను నేను ఆ ఉద్దేశంతో I love you చెప్పలేదు.
మరి ఏ ఉద్దేశం చెప్పానా? నేను చెప్పనా? ఒకసారి I love you అనగానే మీ టూ అన్నారు. పోనీ టూ అన్నాకు వదిలేస్తారా? త్రీ ఫోర్ ఇయర్స్లో పెళ్లి చేసుకోవాలి. పోనీ చేసుకున్నాకు వదిలేస్తారా? సినిమాలు, షికార్లు, చీరలు, జాకెట్లు, లేదంటే ఏడుపులు, పెడబొబ్బులు. ఏదో కంట్రోల్ చేయడం రెండు దెబ్బలు వేద్దామంటే డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస, మహిళా హక్కులు, టీవీ నైన్ అందరూ కలిసి కిటికీ కుక్క పిల్ల కట్టారు, తడుగుడ్డడిచ్చేసి. సారీ, ఇవన్నీ భరించడానికి I'm not Tommy, I'm tiger.